దుష్ప్రచారాలు ఆపండి నిజాలు బయటికి తీసుకుని రండి అని చెప్పి సుప్రీంకోర్టుకు పోయింది ఎవరు వైవి సుబ్బారెడ్డి పోయింది వైవి సుబ్బారెడ్డి తెలుగుదేశంలో కాదు ఈ సిట్లో చంద్రబాబు వేసిన అధికారులు ఎవరు తెలుసా ఒకరు కృష్ణయ్య సమీప బంధువు ఈ కృష్ణయ్య ఎవడు కృష్ణయ్య సమీప బంధువు గోపీనాథ్ జట్టి ఎన్టీఆర్ ట్రస్ట్లో ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్లో ట్రస్టీ ఇప్పుడు పక్కన భువనేశ్వరి కృష్ణయ్య ఇది వాళ్ళ కుటుంబానికి ఉన్న సంబంధాలు ఈయన సమీప బంధువు ఈ గోపీనాథ్ జెట్టి అనేటోడు ఈయోడు వన్ ఆఫ్ ది వన్ ఆఫ్ ది సిట్ ఆఫీసర్స్ ఈయన రిటైర్డ్ అయినా కూడా ఈ కృష్ణయ్య మీద చంద్రబాబుకి ఎంత ప్రేమ అంటే ఈయన రిటైర్డ్ అయిపోయి ఇన్ని సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ లో ట్రస్టీగా పెట్టుకోవడం అనేది కాక రిటైర్ అయిపోయిన ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఇప్పుడు కూడా ఈ స్టేట్ గవర్నమెంట్ లో ఇప్పుడు ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్ ఇలాంటి వెస్టెడ్ ఇంట్రెస్ట్ తో ఉన్న వ్యక్తి సమీప బంధు వన్ ఆఫ్ ది సిట్ ఆఫీసర్స్ డిఐజీ త్రిపాఠి ఈ సర్వశ్రేష్ఠ త్రిపాఠి అనేవాడు ఎలాంటి వాడు నేను చెప్పాల్సిన పనుల రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి తెలుసు పల్నాడు జిల్లాల్లో ఆయన క్రియేట్ చేసిన అల్లకల్లోలం ఇప్పటికి కూడా ప్రజలు మర్చిపోలేరు తెలుగుదేశం పార్టీని భుజాన వేసుకొని ఏ రకంగా తెలుగుదేశం పార్టీ కోసం పాకులాడినాడు అని చెప్పి ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇదే ఆఫీసర్ను ఏ రకంగా చంద్రబాబు నాయుడు పక్కన పెట్టుకొని ఏకంగా డిఐజీ స్థానం ఇచ్చి ఆయన చేస్తా ఉన్న మాఫియా కలెక్షన్స్లో ఈయన కూడా ప్రముఖ ప్రధాన పాత్ర పోషిస్తా ఉన్న వ్యక్తి ఈ త్రిపాఠి అనేవాడు ఈయన వన్ ఆఫ్ ది ఆఫీసర్ వైవి సుబ్బారెడ్డి పిఏ వైవి సుబ్బారెడ్డి పిఏ వైవి సుబ్బారెడ్డి అప్పన్న అసలు ఈ అప్పన్న ఎవడు పిఏ స్వామి అని చెప్పి నాకే అర్థం కాదు అడిగిన నేను విపిఆర్ పిఏ విపిఆర్ ఎవడు తెలుగుదేశం పార్టీ ఎంపీ వీపీఆర్పిఏ దాని తర్వాత ఏపీ భవన్ ఎంప్లాయీ మరి ఎక్కడ వైవి సుబ్బారెడ్డి వచ్చినట్టు పిక్చర్ లెక్కి ఎందుకు ఆయన వీపీఆర్ పిఏ అని బయటికి రావడంలా ఎందుకు ఆయన ఏపీ భవన్ ఎంప్లాయీ అని బయటికి రావడంలా ఎందుకు మాటిమాటికి ఈనాడు ఈ ఆంధ్రజ్యోతి ఈ టీవీ ఫైవ్ ఈ సందర్భాన్ని ఎంతసేపు ఉన్నా వైవి సుబ్బాడు పియే వైవి సుబ్బాటి వైవి వైవీ గోబల్స్ గోబెల్స్ ప్రచారం చేస్తూ ఎందుకు డ్రిల్ చేస్తూ ఉన్నారు అబద్ధాన్ని